నిజామాబాద్ మాజీ జెడ్పీ చైర్మన్ దాదన్నగారి విఠల్రావు మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అన్యాయం చేస్తుందని ఆయన ఆరోపించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ అబద్ధాల బడ్జెట్ ఉంది.
అంతేకాకుండా ఎస్సీ, బీసీ, మైనార్టీలకు అన్యాయం జరిగిందని ఆయన అన్నారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులను సిబిసిమాయి బీసీ మైనారిటీలకు అన్యాయం చేశారని ఆయన ఆరోపించాడు.
అడ్డగోలుగా హామీలు ఇచ్చి అమలు చేయని బడ్జెట్ కేవలం అక్కరే గ్యారడే కానీ దాంట్లో పసలేదు.
ఇప్పటికైనా అందరికీ న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అట్లాగే దేవాలయాలకు కూడా గత ప్రభుత్వము ఎంతో బడ్జెట్ ఇచ్చింది. దాంట్లో సమ్మక్క సారక్కకు కూడా వంద కోట్లు ఇచ్చింది. మిగతా కొన్ని దేవాలయాలకు ముప్పై ముప్పై కోట్లు ఇచ్చింది. ఈ ప్రభుత్వం మొండి చేయి చూపించింది. అదే ఈ ప్రభుత్వము మరి ఎక్సైజ్లో ఈ సంవత్సరం యాభై వేల కోట్లు బడ్జెట్లో రాబడి చూపిస్తూ ఉన్నది. అంటే తెలంగాణ ప్రజలను మరి మత్తులో నింపుతుందా? ఇప్పటికే బీర్ల మీద ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచారు, ఇంకా లిక్కర్ మీద పెంచి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏమో ముప్పై నాలుగు కోట్లు ఉంటే ఈ ప్రభుత్వం యాభై వేల కోట్లు ఓన్లీ ఎక్సైజ్ మీద రాబడి రావాలని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఇది చాలా దగ, చాలా మోసం. మరి తెలంగాణ ప్రజలందరినీ మత్తులో ముంచడమే రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యంగా భావించవచ్చు. అట్లాగే ఏదైతే రైతన్నలు ఉన్నారో రైతు ఏడ్చిన రాజ్యం నిలదు, ఎద్దేసిన వ్యవసాయం నిలదు అన్నట్టు రైతులు ఆరుగాలం పండించిన పంటకు కనీసము మద్దతు ధర లేదు, కనీసం బోనస్ లేదు, కనీసం రెండు లక్షలు రుణమాఫీ అన్నది అది లేదు. ఏదో ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మాఫ్ చేసి చేతులు దులుపుకున్నారు. రైతు భరోసా పదివేలు కేసీఆర్ ఇస్తే పదిహేను వేలు ఇస్తున్నాడు, అది లేదు. మరి రైతులకు నీళ్లు గతంలో ఏదైతే ఆంధ్ర వలసవాదులు ఏదైతే తెలంగాణకు వివక్ష చూపించారో, తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం అన్నారు, కాదు వెనుక వేసిన ప్రాంతం ఆంధ్రలో వెనుకేసారు కాబట్టి వెనుకేసిన ప్రాంతంగా భావించవచ్చు. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి మరి తెలంగాణ రైతులను వెనికేసిన మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే నీళ్లుండి నిధులుండి నీళ్లుండి పొలాలన్నీ వేల ఎకరాలు లక్షల ఎకరాలు ఎండగొడుతున్నా అంటే ఆయన రైతుల అని రైతులకు వ్యతిరేకమని చెప్పక ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి రాష్ట్రంలోనే కనీసం నాలుగు వందల ఎనభై మంది రైతులు చనిపోయారు. కనీసం ఒక డెబ్బై వరకు గురుకులాల్లో పిల్లలు చనిపోయారు, ఒక యాభై వరకు ఆటో రిక్షాలు చనిపోయారు. ఏది ఒక్కటి అమలు చేయలేదు. ఆరు గ్యారంటీలు అన్నారు, ఆరు గ్యారంటీలు అటే పోయినాయి, ఆరు గ్యారంటీలు ఆరు గంటింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నదంటే కరోనా కంటే కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నది. కరోనా రెండు సంవత్సరాలు వస్తే మన రాష్ట్రానికి దరిదాపులకు రానియకుండా కేసీఆర్ ప్రభుత్వము గట్టెక్కించాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము కఠినంగా వ్యవహరిస్తున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే చేస్తూ ఉన్నాడు, పిచ్చి తుగ్లక్ పాలన, మహమ్మద్ బిన్ తుగ్లక్ పాలన చేస్తున్నాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ ఎట్లయితే ఢిల్లీ టు ఔరంగాబాద్ ఔరంగాబాద్ టు ఢిల్లీ రాజధాని మార్చిండో, ఈయన కూడా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా కొన్ని వందల కోట్లు పెట్టి కేసీఆర్ పథకాలన్నీ, కేసీఆర్ చేసిన అన్ని రూపుమాపాలని చేస్తూ ఉన్నాడు. అట్లాగే ఇక్కడ రైతులు అన్నము రామచంద్ర అంటే మరి నెక్స్ట్ మంత్ అందాల పోటీలు, ఆడవారి అందాల పోటీలు పెడతాడట. రెండు వందల యాభై కోట్లు దానికి కేటాయించింది. అదే రెండు వందల యాభై కోట్లు కేటాయిస్తే నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడవారికి ఇస్తా ఇవ్వచ్చు కదా. ఈ ఈయన పాలనంతా, ఈ బడ్జెట్ అంతా రైతులకు, యువతకు, మహిళలకు, విద్యార్థులకు వ్యతిరేక బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్ను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జై తెలంగాణ.